ఇప్పుడు నిండుగా డ్రెస్ వేసుకున్నా కానీ రేపులు జరుగుతున్నాయి, చంపేస్తున్నారు. మరి వాళ్ళకి ఏం చెప్తారా?
ఆ దరిద్రులకి చెప్తున్నాను నేను, అరే నిండుగా బట్టలు వేసుకుంటేనే ఇన్ని రేపులు జరుగుతున్నాయే, అర్ధనగ్నంగా పూర్తి నగ్నంగా ఉంటే ఇంకెన్ని రేపులు జరుగుతాయరా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు మాట్లాడే దానిలో ఏదైనా అర్థం ఉందా? నిండుగా కప్పుకుంటే రేపులు జరుగుతున్నాయి.
హ్మ్.
అరే సన్నాసులారా, నేను ఒకటే చెప్తున్నా, ఎందుకంటే నిండుగా కప్పుకుంటేనే ఇన్ని జరుగుతున్నాయి, అర్ధనగ్నంగా పూర్తి నగ్నంగా ఉంటే ఇంకెన్ని జరుగుతాయి?
హ్మ్.
అప్పుడు ఎవడు బిడ్డ కూడా పతివ్రతగా మిగలదు.
హ్మ్.
కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి.
హ్మ్.
ఆడవారి సాంప్రదాయం గురించి సంస్కారం గురించి మాట్లాడితే మధ్యలో వచ్చేసి ఏవో కొంపలంటి పోయినట్టు మధ్యలోకి వచ్చేసి మాట్లాడుతున్నారు. అంటే ఏంటి, ఆడవాళ్ళని చెడగొట్టాలని ప్లాన్ చేస్తున్నటువంటి నీచుల్లో మిగిలిపోతారు వీళ్ళు.
అంటే ఇప్పుడు శివాజీ గారు మాట్లాడినప్పుడు బయటకు వచ్చి అనసూయ గారిని నాగబాబు ఖండించారు. మరి ఇప్పుడు ఈయన అన్వేష్ మాట్లాడినప్పుడు ఎందుకు ఖండించట్లేదు బయటకు వచ్చి?
ఎవరు అందరూ ఖండిస్తారు. వీళ్ళ సంస్కారం లేదు కదా, సంస్కారం ఉంటే వీళ్ళు ఎందుకు మాట్లాడరు?
వాళ్ళ
ఇప్పుడు ఆ అన్వేషణ కూడా అంత భయంకరంగా తిట్టాడు బూతులు. మరి మన కాలపు అంటే ఏమంటారంటే మన జనరేషన్ మహాపతివ్రత అనసూయ గారు మరి మాట్లాడాలి కదా, ఎందుకు మాట్లాడలేదు? అవసరంగా సిగ్గుండాలి మాట్లాడితే. ఇప్పుడు అంత ఘోరంగా తిట్టాడు, ఖండించాలి కదా.
ఒక మెసేజ్ పెట్టలేదు, ఒక వాట్సాప్
అనరు, ఎందుకంటే వీళ్ళకి బట్టలు ఇప్పేసుకోవడం సరదాగా ఉంది. ఇప్పేసుకోండి కాదని ఎవడన్నాడు? శివాజీ గారిని ఎందుకు అనడం? శివాజీ ఆడబిడ్డల గౌరవం గురించి మాట్లాడాడు, మాట్లాడిందే వక్రీకరించి మాట్లాడారు. అది ఎవడు రాని ఒకడు కోసేయాలని ఒకడు, తీసేయాలని ఒకడు, ఏం బీగుతారా బాబు మీరు, నాకు అర్థం కాదు.
అన్వేషణ అనేవాడు ఇండియాకి రా.